Tanishq బంగారు ఆభరణాల మేకింగ్ ఛార్జెస్ పై 20% వరకు తగ్గింపు. వజ్రాల ఆభరణాల పూర్తి విలువపై 20% వరకు తగ్గింపు. మీ పాత బంగారం ఎటువంటి తరుగు లేకుండా ఎక్స్చేంజ్ చేసుకునే సౌకర్యం కలదు. తనిష్క్, కర్నూల్ రోడ్, ఒంగోలు.
స్థానిక టీడీపీ కార్యాలయంలో ఒంగోలు నియోజకవర్గ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ అర్హులైన లబ్ధిదారులకు CMRF చెక్కులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మొత్తం 107 మందికి 80,38,904 రూపాయల విలువైన చెక్కులను అందజేశారు. ప్రభుత్వం ఏర్పడిన నాటి నుండి ఇప్పటి వరకు నియోజకవర్గంలో 396 మందికి 5,18,69,329 రూపాయల ఆర్థిక సహాయాన్ని CMRF ద్వారా అందజేసినట్లు ఎమ్మెల్యే తెలిపారు. నియోజకవర్గ ప్రజల వైద్య అవసరాల నిమిత్తం ప్రభుత్వం చేస్తున్న సహాయ కార్యక్రమాలు కొనసాగుతాయని, ప్రతి అర్హుడికి సహాయం అందేలా కృషి చేస్తామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఒంగోలు గడ్డ మీద తెలుగుదేశ సైన్యమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా. దామచర్ల జనార్దను అన్నే మన ధైర్యము, నిరుపేదల గడపల్లో వెలిగే చిరుదీపము, నిరుపేదల గడపల్లో వెలిగే చిరుదీపము. తాత ఆంజనేయులు ఆశయ పంటవో, పేదల కలిని తీర్చిన పెరుగన్నమో, పేదల కలిని తీర్చిన పెరుగన్నమో. నమ్మిన జెండ కింద నడక నేర్చి ఎదిగినోడు, చంద్రన్న విలువలను ప్రాణంగా నమ్మినోడు, చంద్రన్న విలువలను ప్రాణంగా నమ్మినోడు. న్యాయం ఊపిరిగా సేవే మార్గంగా, న్యాయం ఊపిరిగా సేవే మార్గంగా. ఒంగోలు ప్రాంత ప్రజల రుణం తీర్చుకున్నవాడు, తెలుగుదేశం జెండా పేదల అండాదండ జనార్దనన్న అంటే ప్రగతికి నిండు.
964 రూపాయలు ఈరోజు ఇచ్చారు. అదేవిధంగా ఇప్పటి వరకు మనం చూసుకుంటే 396 సీఎం రిలీఫ్ చెక్కులు ఇస్తే 5,18,69,329 రూపాయలు మన నియోజకవర్గానికి ఎవరైతే మాకు ఇచ్చారో వాళ్ళందరూ కూడా తెలియజేస్తాను. ఒకటే మేజర్ ఏంటి అంటే CMRFలో పేదవాళ్ళకు 1 లక్ష రూపాయల హాస్పిటల్ అయితే ఒక 40 తీసి మళ్ళీ వాళ్ళకి ఇస్తాం. ఎందుకంటే ఏదో ఒక విధంగా వాళ్ళని ఆదుకోవాలనేది ఈ ప్రభుత్వం ఉద్దేశం. కాబట్టి దానికోసం అని చెప్పేసి ఈరోజు పెట్టిన వాళ్ళందరికీ ఇచ్చాం. ఇంకా నెక్స్ట్ వీక్ మళ్ళీ ఒక 50 లక్షలు ఎవరైతే ఇచ్చారో వాళ్ళందరూ కూడా మిగతాయి కూడా వస్తాయని చెప్పి తెలియజేస్తాను.
పేద మరియు మధ్యతరగతి.